Welcome to Swaraj News. పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం 2000 నుంచి 2001 విద్యా సంవత్సరంలో 10వ తరగతి పూర్తి చేసిన పూర్వ విద్యార్థులు 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గూడూరు జిల్లా పరిషత్ హై స్కూల్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం అట్టహాసంగా జరిగింది. కమలాపూర్ మండలం గూడూరు గ్రామంలోని జిల్లా పరిషత్ హై స్కూల్ నందు జరిగిన ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు విద్యా బుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులకు స్వాగతం పలికారు. చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఆనందంగా గడిపారు. ఉపాధ్యాయులు తమ విద్యార్థి జీవితంలోని అనుభవాలను పంచుకున్నారు. విద్యార్థులు ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటపాటలతో అట్టహాసంగా అలరించారు. 25 సంవత్సరాల తరువాత ఇంతమంది ఒకే వేదికపై చేరడంతో ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. వారు మరోసారి బాల్యంలోకి వెళ్లి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు, ఉపాధ్యాయులు జనార్దన్, రవీందర్, గణపతి శర్మ, మధురయ్య, సంపత్, మల్లేశం, కిషన్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఈ గూడూరులో 10 బ్యాచ్లకి చదువు చెప్పడం జరిగింది. నిజంగా ఈ వేళ రేపు తల్లిదండ్రుల్ని గౌరవించనటువంటి కాలంలో ఒక మామ మాట కూడా అల్లుడు విననటువంటి రోజుల్లో, తండ్రి మాట పిల్లలు విననటువంటి రోజుల్లో, అట్లాంటిది మీరందరూ మమ్మల్ని గౌరవించాలి, మా ఉపాధ్యాయుల్ని గౌరవించుకోవాలి అనే ఉద్దేశంతో మీరందరూ వచ్చి మమ్మల్ని గౌరవంగా ఆదరించి ఈవేళ ఇంతమంది సుహాసినులు, అదేవిధంగా ఇంతమంది పిల్లలు వచ్చి మా గురించి చెప్తూ ఉంటే నిజంగా మేము ఇట్లా చెప్పామా అనేటువంటి ఆనందం మాకు కలుగుతోంది. ఇక్కడ ప్రతి తల్లి, ప్రతి ఇక్కడ వాళ్ళ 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 యొక్క భార్యలు అన్ని రంగాల్లో ఇక్కడ తీర్చిదిద్దారు. డాక్టర్స్ ఉన్నారు వాళ్ళ పిల్లలు, ఇంజనీర్స్ ఉన్నారు వాళ్ళ పిల్లలు, టీచర్స్ ఉన్నారు. ఎన్ని రంగాల్లో ఉండాలో పిల్లలు అన్ని రంగాల్లోనూ తీర్చిదిద్దినటువంటి మీ తల్లులందరికీ కూడా ఒక్కసారి నేను మీకు నమస్కారం చేయకూడదు కానీ ఆశీర్వచనాలు చెప్తున్నా. పిల్లల్ని ఇంత చక్కగా తీర్చిదిద్దినందుకు మీరు. అప్పుడు సెల్ ఫోన్ లేవు. సార్కి ఫోన్ చేశాను, రండి సార్ మీకు మాకు తెలిసింది మీరు వస్తున్నారని అది అని చెప్పేప్పుడు చాలా ఆనందపడ్డాడు సారు. అట్లాగే అప్పుడు నేను వచ్చినప్పుడు బహుశా 8th class ఉన్నట్టుగా ఉంది, 10th అవ్వలేదు అప్పటికి. 8th sir చేసిండు. 8th class నుంచి 9th 10th అట్లా చెప్పడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి క్రమశిక్షణతో నడిపినటువంటి ఉపాధ్యాయులు ఎవరు, మా ప్రధానోపాధ్యాయులుగా ఉన్నటువంటి జనార్దన్ సారు.
సాయంత్రం పూట ఎప్పుడైనా లాస్ట్ వర్కింగ్ డే వాళ్ళ ఇంట్లో అందరూ దావత్ చేసుకునేవాళ్ళు.
మీరు చదువుకున్నప్పటి విద్యకును ఇప్పుడు మేము పనిచేసేటప్పుడు ఆ పాఠశాల ముందర నిలబడితే వాళ్ళ కొడుకులను పిల్లలను తీసుకొచ్చి, అయ్యా మావాడు ఇంటికాడ కొంచెం ఇంటలేడు, మీరు అరుసుకోనిలే అనేది. అరుసుకోనిలే అంటే ఇక అప్పుడు మనకు కూడా కొంచెం సంతోషమే కదా పొలాన్ని ముందట. అయితే ఆనాటి విద్యకు ఈనాటి విద్యకు ఒక తేడా ఏంటంటే, ఇప్పుడు పొలాన్ని పట్టుకొచ్చి మీరు చదువు చెప్పకుండా మంచిదే సార్, నా కొడుకుని మాత్రం ఏమనద్దు, నా బిడ్డను మాత్రం ఏమనద్దు, ఎంత చెప్పినా వచ్చిన కాడికి చాలు, నాకు ఒక్కడే కొడుకు ఒక్కటే బిడ్డ అంటే ఇక పిల్లగాని ముందట అలాంటి సందేశాన్ని ఇస్తే వానికి ఎంత ఉంటుంది, వాని కిందిది పోయి మీదికి ఎక్కుతుంది. విన్నారా? నన్ను సారేం చేస్తాడు అనేది. అంటే విద్యా విధానంలో అంత తేడా వచ్చింది కనుక ఇప్పుడు బళ్ళు సన్నమైనాయి, చదువు సన్నమైంది. విన్నారా? కాబట్టి మన దగ్గర కూడా ఉన్నది, లేదని కాదు, తప్పులు తల్లిదండ్రుల కూడా ఉన్నది. ఉపాధ్యాయులు అంటే ఏం చేస్తారు, బడికి వచ్చిన తర్వాత చక్కదిస్తారు. తల్లి ఒక చదువుకున్న తల్లి 100 మంది ఉపాధ్యాయులతో సమానమని అంటే ఆమెకు అన్ని సంస్కారం, చదువు కంటే సంస్కారం ముఖ్యం. నేను చదువుకు ముఖ్యం కాదు అని సంస్కారానికి ముఖ్యం. విన్నారా? ఇప్పటోడు సైకిల్ మీద ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ నమస్తే సార్ నమస్తే సార్ అనుకుంటా పోతాడు. మా అప్పుడు మేము ఏడున్నా దిగి నమస్కారం అని చెప్పే సంస్కారం ఉండేది. ఇప్పుడు అంతా మారిపోయింది. విన్నారా? ఇప్పుడు నెక్స్ట్.